ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన జవాన్ మురళీ నాయక్ ను ఇవాళ దేశం మొత్తం స్మరించుకుంటుందని హార్మోనీ సిటీ ఎండీ రవికుమార్ తెలిపారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా anantapur నగర శివారులోని హార్మోనీ సిటీలో వీర జవాన్ మురళీ నాయక్ ను స్మరించుకుంటూ క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. వీర జవాన్ మురళీ నాయక్ తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయిలతో కలిసి క్యాండిల్ ర్యాలీ చేశారు. అనంతరం మురళీ నాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వీర జవాన్ తల్లిదండ్రులకు లక్ష రూపాయల ఆర్థిక సాయాన్ని హార్మోనిక్ సిటీ ఎండీ రవికుమార్ అందజేశారు. చివరి క్షణం వరకు మురళీ నాయక్ దేశం కోసమే పోరాటం చేశారని హార్మోనిసిటీ ఎండీ రవికుమార్ కొనియాడారు. మురళీ నాయక్ లాంటి వీర జవాన్ల గురించి ప్రతి ఒక్క తల్లిదండ్రులు వారి బిడ్డలకు చెప్పాలన్నారు.
సందర్భంగా అమరవీరులైన మురళీ నాయక్ గారిని స్మరించుకుంటూ ఆయన చేసిన దే త్యాగాలు మన దేశానికి అద్భుతమైనవి, మరువరానివి. అందుకోసం మేము వాళ్ళు తల్లిదండ్రులైన
శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయ్.
శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయి వారిని ఆహ్వానించి మా హార్మోన్ సిటీలో నివాళులర్పించాలని అండ్ వాళ్ళకి ఫెసిలిటీ మన జినావాసనైనందుకు మేము గర్విస్తున్నాము. మా హార్మోని సిటీ తరపున, anantapur ప్రజల తరపున మేము ఈరోజు వాళ్ళకి ఘనంగా సత్కరించి మొమెంటం ఇచ్చి వాళ్ళు గౌరవించి పంపాలనుకున్నాము. ఇలాంటి అమరవీరుల్ని మన ఎవ్రీ గణతంత్ర దినోత్సవము, ఇండిపెండెన్స్ డే మనము వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళ నివాళులు అర్పించాలి. అదేవిధంగా వాళ్ళకి చేయూతనివ్వాలి. ప్రతి ఒక్కరు కూడా మన ప్రజలైన మన అందరి బాధ్యత. అందుకోసం నేను ఒక ఇనిషియేటివ్గా తీసుకొని ఈ కార్యక్రమం జరగడం అయినది. సో అందరూ మీడియా మిత్రులందరికీ, ఇక్కడ జన విశేషులైన టోటల్ anantapur వాసులు, మా హార్మోన్ సిటీ నివాసికులు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మంచి శుభదినము, మన భారతదేశం స్వాతంత్రం గణోత్సవం దినము. ఈరోజు మన మురళీ నాయక్ పేరు మీద మన రవి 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 సార్కి, మన ఆర్మీ ఆర్మీ మినిస్టర్కి, మన సత్యసాయి జిల్లా పెద్దలకి, విద్యా విద్యార్థులకి అందరికీ నమస్కారములు. అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, మన anantapur జిల్లా ప్రజలందరికీ నీ చేతులు వచ్చి నమస్కరించి ధన్యవాదములు. మన మీడియా మిత్రులకి, అన్నలకి నమస్కారాలు. ఈరోజు ఘన స్వతంత్రం దినమున మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన మన మురళీ నాయక్ త్యాగాన్ని మరవకుండా ఈరోజు మురళీ నాయక్ తల్లిదండ్రులు వాళ్ళకి ఈ ఘన స్వతంత్రం దినమున పిలిపించి వాళ్ళకి నివాళి నివాళులర్పించి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలని మన రవి సారు ఈరోజు పిలిపించినందుకు మాకు చాలా గౌరవంగా ఉంది. మాకు ఎప్పుడు మరువలేము. మన anantapur జిల్లా ప్రజలకి, అన్నదమ్ములకి, మన పోలీస్ సైనికుల ఆఫీసర్లకి అందరికీ నమస్కారము, ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
నమస్కారము. రవి సార్కి నమస్కారం, ధన్యవాదాలు. మాకు ఇక్కడ పిలిచి ఈ మర్యాద ఇచ్చిండేది చాలా చాలా ధన్యవాదాలు.